ఇక్కడికి రాజ్యాంగ నిర్మాత, భరతమాత ముద్దు బిడ్డ అయిన శ్రీ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఈ దామరమడుగుకి రావడం, మిమ్మల్ని అందరినీ చూడడం ఎలక్షన్ అయిన తర్వాత నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నా ఎలక్షన్ టైంలో దామరమడుగు మొత్తం నేను తిరగలేకపోయాను, టైం తక్కువ ఉన్న సందర్భంలో. అయినా పిల్లలు తిరగడం జరిగింది. దానికి ఎంతోమంది ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు, ప్రతి పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు అందరూ ఐక్యమై నా కోసం, నా గెలుపు కోసం కృషి చేసినందుకు దామరమడుగు ప్రజలకి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మీరందరూ నా మీద చూపిస్తున్న అభిమానానికి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సమాజంలో అట్టడుగు వర్గాల్లో అధికారంలోకి తీసుకురావడంలో భాగస్వాములైన మనకి కల్పించిన గొప్ప మానవతా మూర్తి బిఆర్ అంబేద్కర్ గారు. ప్రపంచ మేధావైన అంబేద్కర్ విగ్రహాన్ని ఈరోజు ఈ దామరమడుగులో నిర్మించుకోవడానికి దామరమడుగు యూత్ అందుకు బాధ్యత వహించిన జగదీష్కి నిజంగా మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అణగారిన వర్గానికి సమన్యాయం చేయాలని చెప్పి యోచించిన గొప్ప వ్యక్తి మన అంబేద్కర్ గారు. అదేవిధంగా అసమానత లేని సమాజ స్థాపనకు కూడా ఆయన ఎంతో కృషి చేయడం జరిగింది. ఈరోజు మన దేశ ప్రధానులుగా సారీ దేశ ప్రెసిడెంట్లుగా, రాష్ట్రపతులుగా ఉన్న రామ్నాథ్ కోవింద్ గారు, అదేవిధంగా ద్రౌపది ముర్ము గారు, ఇలాంటి వాళ్ళందరూ చరిత్ర సృష్టించారంటే అది అంబేద్కర్ గారు తీసుకున్న కాన్స్టిట్యూషన్ వాల్యూస్ వల్లే ఇదంతా జరిగింది. అదేవిధంగా ఆయన నేడు రాజకీయాల్లో మాలాంటి మహిళలు ఎంతోమంది మీ ముందుకు వచ్చారు అంటే కూడా అందుకు అంబేద్కర్ గారే ఒక రకంగా కారణం. ఆయన ఒక ఒక కుల మతాలని లేకుండా అన్ని మతాల కోసం, అన్ని హక్కుల కోసం, మానవతా దృక్పథంలో అందరికీ సమాన హక్కులు కావాలని చెప్పి పోరాడిన వ్యక్తి అంబేద్కర్ కావడం, అలాంటి విగ్రహాన్ని ఈరోజు దామరమడుగులో ఇక్కడ ఆవిష్కరించడం నిజంగా చాలా గొప్ప విషయం. అలాగే అంబేద్కర్ గారి గొప్పతనాన్ని భావి తరాలు తెలియజేసేలాగా జ్ఞాపకార్థం ఈరోజు ఇక్కడ మనం ప్రతిష్ఠించుకున్నాం. అంబేద్కర్ సాధన ఆశయాల కోసం ఈ దామరమడుగు యూత్ అంతా కూడా కృషి చేయాలని చెప్పి మనం విగ్రహం నిల ఇక్కడ ఏర్పరచుకున్నాం. అదొకటే సరిపోదు, ఇక్కడున్న యూత్ అంతా కూడా ఆశయ సాధన కోసం కలిసి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా అంబేద్కర్ మాటల్లో ఒక మాట నాకు ఎప్పుడు చాలా నచ్చుతుంది, అది నేను పాటిస్తాను కూడా. పుట్టుకతో ఎవరు గొప్పవారు కాదు, వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానంలో వాళ్ళని గొప్ప మార్గానికి తీసుకెళ్తాయి. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ ఎక్కువ మంది యూత్ ఉన్నారు కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను, ఎవరు కూడా నిరు నిరుత్సాహం అనేది పడకుండా వాళ్ళ ఆలోచనలు స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఎదగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఈ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసిన మీ అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలుపుకుంటున్నాను. అదేవిధంగా దామరమడుగుకి నేను వచ్చే ముందు నాకు ఇక్కడ కొన్ని మన కోవూరు నియోజకవర్గం గురించి కొన్ని సమస్యలు ఇవ్వడం జరిగింది. ఇందాకే మన జగదీష్ చెప్పినట్టు ఇక్కడ మనము వీలైనంత త్వరగా మీకు నేను ఇచ్చిన ఏమేమైతే హామీలు ఇచ్చున్నానో అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తానని చెప్పి మీకు మరోసారి మాటిస్తున్నాను. ఈ రేషన్ బియ్యం రావడం లేదనేది నాకు నా దృష్టికి వచ్చింది. ఆల్రెడీ సివిల్ సప్లై అధికారులతో మాట్లాడాము. అతి త్వరలో మీ అందరికీ ప్రతి దగ్గరికి ప్రతి వీధికి రేషన్ సరఫరా వచ్చేటట్టు ప్రయత్నం చేస్తాము. ఆల్రెడీ మాట్లాడున్నాము, వాళ్ళని త్వర త్వర త్వరగా చేయాలని కూడా మనం తొందర పెడుతున్నాము. అదేవిధంగా లైట్లు లేకుండా యాక్సిడెంట్లు జరుగుతున్నాయని చెప్పి నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. అది కూడా నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో నిజంగానే ఆల్రెడీ మాట్లాడున్నాము. మరో పదిహేను రోజుల్లో టెండర్ ప్రక్రియ పూర్తయి సెంట్రల్ లైటింగ్ మీకు తీసుకొని రాబో రావడం జరుగుతుంది. అలాగే సాగునీటి కాలువల్లో దామరమడుగు చుట్టూ ఉన్న సాగునీటి కాలువల్లో నాకు తెలిసి అన్ని కాలువల్లో పూడికి తీయడం జరిగింది. ఇంకా ఏమన్నా కొంచెం ఒకటి అరా ఉంటే అవి కూడా అతి త్వరలో పూర్తి చేసి రైతులకు న్యాయం చేస్తామని కూడా చెప్తున్నాము. అదేవిధంగా పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఎన్ఆర్జీఎస్ నిధులతో దామరమడుగులో మీకు అందరికీ తెలుసు నాలుగు లక్షల ముప్పై వేలతో సిమెంట్ రోడ్డు నిర్మాణం చేయడం కూడా జరిగింది. అదేవిధంగా దామరమడుగు గ్రామ పరిధిలోని రామచంద్రాపురం, పల్లెపాలెం పల్లెపాలెం ఎస్టీ కాలనీలో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేశాం. ఆ పనులు తొందరలో పూర్తి చేస్తామని కూడా మీ అందరికీ చెప్తున్నాము. ఈ గ్రామానికి సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా నా దగ్గరికి మీరు నేరుగా రావచ్చు అని చెప్పి మీ అందరికీ ఇదివరకే చెప్పున్నాను. దామరమడుగు ప్రజలందరూ ఆల్రెడీ నా దగ్గరకు వస్తున్నారు కాబట్టి ప్రతి సమస్యని పరిష్కరించడానికి మీ ముందు నేను ఉంటానని, నాకు అండగా మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా సహకరించి మీ సమస్యలన్నీ తీరుస్తారని చెప్పి మీకు అందరికి మీ ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అదే అదే మనకి ఎస్ కోవూరు అది కూడా ఉందన్నా, అది కూడా చేస్తాం తొందరగా. దామరమడుగు పాటూరు గ్రామాల మధ్య కోవూరు పై గల బ్రిడ్జ్ కూలిపోయి ఇరవై ఏళ్ళైనా ఎవరు పట్టించుకోలేదు అని చెప్పి చెప్పారు. మీ అందరికీ తెలుసు, మనకి గత ప్రభుత్వంలో మనకి ఒక రూపాయి కూడా డబ్బులు లేవు. ఈ ఈ దీన్ని ఈ బ్రిడ్జిని నేను సీఎం గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. మనం అన్ని ఈ గడిచిన ఏడు నెలల్లో మీకు అందరికీ తెలుసు ఒక్కొక్క పని చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం ప్రణాళికాబద్ధంగా. కాబట్టి తప్పకుండా ఈ బ్రిడ్జ్ కూడా నిధులు మంజూరు చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అది కూడా తప్పకుండా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ నేను చెప్తున్నాను. అదేవిధంగా మనకి ఇప్పుడే ఎంపీ గారు చెప్పినట్టు మన యువతకి ఎన్నో రాబోయే రోజుల్లో ఎన్నో ఉద్యోగాలు వస్తున్నాయి. దామరమడుగులో నేను ఇంకోటి కూడా మాట కూడా చెప్పుకున్న చెప్పదలుచుకున్నాను. మనం ఆల్రెడీ ఇప్పటికీ రెండు జాబ్ మేళాలు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా జరపడం జరిగింది. ఆల్మోస్ట్ మూడు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ మూడు నెలలకి ఇంకో జాబ్ మేళా కూడా ఉంటుంది. ఇక్కడ ఉన్న యువత ప్రతి ఒక్కరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ అర్హతని బట్టి ఉద్యోగాలు కూడా తెచ్చుకోవచ్చు అని చెప్పి మీ అందరికీ మరోసారి మాటిస్తున్నాను. అలానే మనకి ఇప్పుడు సార్ చెప్పినట్టు బీపీసీఎల్ కానీ ఈ యూకేకి చెందిన ఇంకొక రెండు లక్షల కోట్లతో సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ కమిటీ ఇది కానీ అవన్నీ కూడా రాబోతున్నాయి. ఈ సెమీ కండక్టర్ది మన కాన్స్టిట్యున్సీలోనే రాబోతుంది. అలానే లుహుంగ్ క్లీన్ టెక్ రెండు వేల కోట్లతో రెండు వందల ఎకరాల్లో అది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా రాబోతుంది. అలాగే ముప్పై ఎకరాల్లో నాలుగు వందల కోట్లతో ఇథనాల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కోసం కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే వంద ఎకరాలలో రైస్ క్లస్టర్ కోసం ఎంఎస్ఎంఈ మినిస్ట్రీతో సంప్రదింపులు జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో అది కూడా మన కాన్స్టిట్యున్సీలో ఇఫ్కో సెజ్లో రాబోతుంది అని చెప్పి ఇప్పుడే వాళ్ళు నాకు కొంతసేపటి క్రితమే ఇఫ్కో సెజ్ వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి మన కాన్స్టిట్యున్సీకి వస్తే నిరుద్యోగ మనం ఏదైతే మనం ఎలక్షన్స్ అప్పుడు మాట ఇచ్చామో యువతకి నిరుద్యోగము అనేది లేకుండా చూస్తామని, నిరుద్యోగ రహిత కోవూరు నియోజకవర్గాన్ని ఏ రకంగా అయితే చూస్తామని చెప్పామో అది తప్పకుండా చేసుకుంటాము. కాబట్టి ఇటువంటి అవకాశం నాకు కల్పించి మీ అందరి ఆదర అభిమానాల మధ్య ఈరోజు గొప్ప నాయకుని విగ్రహ ఆవిష్కరణ చేసిన ఇక్కడి దామరమడుగు ప్రజలకి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.